అందరికీ నమస్కారం. డీప్ ఫ్రై చేసినా కానీ అస్సలు నూనె పీల్చకుండా కమ్మగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండడం మాత్రమే కాకుండా నడుముకి ఎముకలకి బలాన్నిచ్చే మినప్పప్పుతో చేసే పాతకాలం నాటి గట్టిగారెలు లేదా చెక్కగారెలు అని పిలిచే వీటిని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం 2 కప్పుల పొట్టుతో ఉండే మినప్పప్పు తీసుకుని కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ మా ఇంట్లో మినుములు ఎక్కువగా ఉండడం వల్ల నేను మినుముల్ని వేస్తున్నాను, కానీ పొట్టు కడిగి తీసేయడానికి వీలుగా ఉండడం కోసం బద్దతో ఉండే మినపప్పు అయితే మంచిది. ఇప్పుడు ఇలా చక్కగా కడుక్కున్న ఈ పప్పుని పక్కన పెట్టుకుని మనం తీసుకున్న 2 కప్పుల మినపప్పుకి అరకప్పు పచ్చిశనగపప్పు తీసుకుని దీన్ని కూడా కడిగి 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని జాలి గిన్నెలో వేసి నీళ్లన్నీ పూర్తిగా పోయే వరకు 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మిక్సీ జార్లో 2 స్పూన్ల జీలకర్ర, కొద్దిగా అల్లం, తినే కారాన్ని బట్టి 5-6 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని 2 గంటల పాటు నీళ్లన్నీ పూర్తిగా పోయిన తర్వాత పప్పు ఇలా కొంచెం పొడిగా తయారవుతుంది. కొంచెం తేమ మాత్రమే ఉంటుంది, కానీ ఇందులో అసలు నీళ్ళేమీ ఉండకూడదు. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా కాకుండా చాలా బరకగా ఉండేలా పలసిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పు ఎంత బరకగా ఉంటే గారెలు అంత క్రిస్పీగా వస్తాయి. మనం ఇలా గ్రైండ్ చేసి చెక్ చేసుకున్నప్పుడు నూనెలో వేస్తే విడిపోకుండా ఉండేలా ఇలా కొంచెం బైండ్ అయ్యేలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసినట్లయితే తేమ లేకపోవడం వల్ల గ్రైండర్ స్ట్రక్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను మిక్సీలో గ్రైండ్ చేశాను. రోలు కానీ అవైలబుల్గా ఉన్నట్లయితే రోట్లో రుబ్బుకోవచ్చు. ఇప్పుడు దీన్నంతటినీ గిన్నెలో తీసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత కాటన్ బట్టని నీళ్లలో తడిపి గట్టిగా పిండి నీళ్లన్నీ తీసేసిన తర్వాత ఇలా గాజును తీసుకొని ఈ పప్పు ముద్దను పెట్టి ఫ్లాట్గా చేసుకోవాలి. పాతకాలంలో వీటిని ఒత్తడం కోసం రౌండ్గా ఉండే చెక్కలు వాడేవారు కాబట్టి వీటిని చెక్కగారెలని పిలుస్తారు. అన్నీ ఒకే సైజులో రౌండ్గా రావడం కోసం ఇలా మౌల్డ్లో వేసుకుని ఒత్తుకోవాలి. మధ్యలో కూడా చక్కగా వేగేలా ఇలా గారెలాగా చిన్న హోల్ పెట్టుకొని గాజును తీసేసి అవసరమైతే అంచుల దగ్గర ఇంకొంచెం ఫ్లాట్గా చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీని బట్టి కావలసినంత పల్చగా ఒత్తుకోవచ్చు. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండేవి కాబట్టి పిండి గ్రైండ్ చేసేటప్పుడు ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుని నూనె ఇలా కాగిన తర్వాత కడాయి పట్టినని వేసుకోవాలి.
ఇలా ఇందులో వేసేటప్పుడు మరోసారి కొంచెం పల్చగా ఒత్తుకుని వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. ఎక్కువ మంట మీద వేయించినట్లయితే ఇవి క్రిస్పీగా రాకుండా లోపల సరిగా కుక్ అవ్వకుండా సాఫ్ట్గా ఉండిపోతాయి. ఇలా కడాయి పట్టినని వేసిన తర్వాత రెండు వైపులా వేగేలా అటు ఇటు తిప్పుతూ 50% మాత్రమే వేయించుకోవాలి. ఇవి ఎక్కువ క్రిస్పీగా వేగడం కోసం ఇవి 50% వేగిన తర్వాత వీటిని బయటికి తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఒక రౌండ్ వేగిన తర్వాత మిగతావి కూడా ఇదే విధంగా 50% వరకు మాత్రమే వేయించుకొని ఇలా ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఉన్న నూనెని ఇలా చక్కగా కాగే వరకు వేడి చేసుకున్న తర్వాత వీటినన్నింటినీ ఇందులో వేసుకొని మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ సగం వేగే ఉన్నాయి కాబట్టి ఇలా కడాయిలో పట్టినన్ని వేసి ఒకేసారి వేయించినా కానీ ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగానే వేగుతాయి. అయితే అన్నీ ఈక్వల్గా వేగేలా ఇలా అన్ని వైపులా కొంచెం కదుపుతూ వేయించుకోవాలి. ఇవి ఎర్రగా క్రిస్పీగా వేగడానికి దాదాపు 20 నిమిషాల పైనే టైం పడుతుంది. ఇవన్నీ ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని చిల్లులు గిన్నెలో తీసుకొని ఎక్స్ట్రా ఉన్న నూనె ఏమైనా ఉంటే కిందకి జారిపోయేలా కొద్దిసేపు అలాగే ఉంచి పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగిలిన డబ్బాలో 15 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. కడాయి పట్టినన్ని గారెలు వేసుకున్న తర్వాత మిగతావి రెండో రౌండ్లో వేయించుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్లా పెట్టడానికి కానీ లేదా సాయంత్రం పూట టీ లాంటి వాటితో మనం సర్వ్ చేసుకోవడానికి కానీ ఇవి చాలా చాలా బాగుంటాయి. తింటున్న కొద్దీ తినాలనిపించేలా కమ్మగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ చెక్కగారెలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.